హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ మంచి వేడివేడిగా కాఫీ కానీ లేదంటే టీ కానీ తాగడం చాలామందికి అలవాటు కదా. మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, అలవాటు అయితే అస్సలు పోదు. ఒక్కసారైనా చిన్న కప్పు అయినా సరే తాగాలనిపిస్తుంది. తాగేమంటే రోజంతా మంచి ఎనర్జీగా ఉంటుందన్నమాట. అటువంటి chai అయితే నేను మసాలా టీ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటాను. బయట కూడా దొరుకుతుంది, అది దొరకకపోతే ఇంట్లో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి. నేను చెప్పే ఈ రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు కావాలా అయితే వీడియో చూసేయండి. టీ పొడి అయితే మనం మామూలు తెచ్చుకుంటూ ఉంటాం కదా బజార్లో, అందులో ఎటువంటి మసాలాలు అవి ఏమీ ఉండవు. మసాలా టీ కూడా దొరుకుతూ ఉంటుంది. ఇలా ప్లెయిన్ టీ పొడి తెచ్చుకున్నప్పుడు ఇంట్లోనే మనం ఇలా మసాలా రెడీ చేసుకోవచ్చు. అందులోనూ ఇప్పుడు నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. అల్లం, అలాగే తులసాకులు అనమాట. తులసాకులు, దాల్చిన చెక్క, అలాగే యాలక్కాయలు, ఇది సోంపు అనమాట. తినే సోంపు ఉంటుంది కదా, లైట్గా స్వీట్గా ఉంటుంది అదనమాట. ఇవి వేసుకుని ఐదు ఇంగ్రీడియంట్స్ వేసుకుని మసాలా టీ తయారు చేసుకుంటే ఉంటుందండి, అస్సలు వదలరు అనమాట. చాలా బాగుంటుంది. మీకు రోజ్ ఫ్లేవర్ ఇష్టమైతే గులాబీ పువ్వులు కూడా శుభ్రంగా కడిగిన ఉంటాయి కదా, ఎండబెట్టేసి అవి కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులోకి అల్లం అలాగే తులసి ఎక్కువ వేసుకోవాలి, మిగిలినవన్నీ కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. తులసి ఎంత వేసుకున్నా సరే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట టీలో. ఇప్పుడైతే ముందు అల్లాన్ని శుభ్రంగా కడిగేసి పైన ఉన్న కొంచెం నల్ల నల్లగా ఉన్న మచ్చలున్న అన్నీ తీసేసి శుభ్రంగా పైన కొంచెం స్కిన్ లాంటిది ఉంది కదా, అది తీసేసి కట్ చేసుకోవాలి చిన్న చిన్ని ముక్కలుగా. ఎందుకంటే ఇది బాగా డ్రై అయిపోవాలి, మనకి నిల్వ ఉండాలి కదా టీ పొడి, మసాలా పొడి, అందుకనమాట. ఇలా చిన్న చిన్ని ముక్కలుగా చేసుకుంటే తొందరగా ఎండుతాయి. ఎక్కువ వేసుకోవాలండి అల్లం, అలాగే తులసి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎంత ఇంగ్రీడియంట్స్ నేనేం చెప్పట్లేదు, మీకు ఫ్లేవర్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి అల్లం టీ ఇష్టపడతారు, కొంతమంది ఇలాచి దాల్చిని అవి కూడా వేసుకుని ఇష్టపడతారు. దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు. నాకైతే ఇందులో అల్లం తులసి ఫ్లేవర్ అయితే బాగా ఇష్టం అనమాట. అందుకే నేను ఇవి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒకవేళ మీకు సొంటి దొరుకుతుంది కదా మనకి, ఆ సొంటి దొరికితే అది వేసేసుకోవచ్చండి డైరెక్ట్ సొంటి పొడి. అది దొరకనప్పుడు అల్లాన్ని ఇలా బాగా డ్రై అయ్యేలాగా వే ఎండలో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ నేను ఎండలో పెట్టేశాను. అల్లం అయితే ఒక మూడు రోజుల్లో ఎండిపోయిందండి. ఎండ కొంచెం మధ్యాహ్నం ఎక్కువగా ఉంటుంది కదా, ఒక రెండు మూడు రోజుల్లో ఎండిపోతుంది. తులసి కూడా శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఈ మాత్రం తులసి అయితే వేస్తున్నాను నేను. ఇవన్నీ ఎండడానికి ఒక రెండు మూడు రోజులు పట్టిందనమాట. దాల్చిని ఇలాచి అవి అయితే మనం డ్రై చేసుకుని పౌడర్ చేసుకునే ముందు కొంచెం ముందు పెట్టుకుంటే ఒక గంట ఒక గంట పాటు ఎండలో పెట్టుకుంటే సరిపోతాయి. ఇప్పుడైతే అన్నీ కూడా బాగా ఎండిపోయాయి చూడండి. చూసారు కదా, నాకైతే మసాలా టీ తాగడం ఇష్టం అనమాట. అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. ఈ చలికాలం అయితే రోజు డైలీ తాగుతాను. సమ్మర్లో అయితే కొంచెం అప్పుడప్పుడు మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలాంటి టీ ఒకటి తయారు చేసి ఇచ్చామంటే భలే ఉంటుందండి. ఇంకా మళ్ళీ కావాలంటారనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడి చేసేస్తున్నాను.
మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుందండి. బయట కొనుక్కున్న మసాలా టీ ఉంటుంది కదా, త్రీ రోజెస్, రెడ్ లేబుల్ అవి మన మసాలా టీ ఉంటుంది, అదే ఫ్లేవర్ అనమాట. ఇంకా బాగుందండి ఇంట్లో చేసుకోవడం వల్ల. ఇలా తయారు చేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అంత కలిపితే చూడండి ఏమాత్రం అయ్యింది. అలాగే మనం ఎక్కువ ఎక్కువ వేసేసుకోం కదా, కొద్ది కొద్దిగా మనం టీ పెట్టుకున్నప్పుడు కొంచెం ఫ్లేవర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే ఏం చేస్తామంటే ఎప్పుడైనా మనకు స్పెషల్గా కావాలంటే అప్పటికప్పుడు టీ పెట్టుకునేటప్పుడు కొంచెం అల్లం తురిమేసి వేసేసుకుంటూ ఉంటాము, ఎమర్జెన్సీగా అనమాట, ఇన్స్టెంట్గా అలా చేసుకుంటాం. ఇలా రెడీ చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచి టేస్టీ టేస్టీ టీ ఒకటి తయారు చేసుకోవచ్చు. మామూలుగా వాటర్ పెట్టేసుకుని టీ టీ పొడి మనకు కావాల్సిన ఇష్టం ఇష్టమైనది వేసేసుకుని కొంచెం ఒక కప్పుకి కొద్దిగా, చూసారు కదా నేను వేసాను చిన్న పావు టీ స్పూను ఆ మసాలా పొడి వేసేసుకుని బాగా మరిగించేసి పాలు కూడా వేసేసుకుని మనకి తెలుసు కదా టీ ఎలా పెట్టుకోవాలో అలా పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇంట్లోనే మనం ఎలా రెడీ చేసుకోవచ్చు, బయట బజార్లో తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. అందులోనూ ఇప్పుడు చలికాలం కదా, రోజు తాగొచ్చు. రోజు ఒక కప్పు తాగితే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు కంపల్సరీ ఇలా టీ అయితే తాగుతానమాట. కాఫీ అంటే అంత ఎక్కువ తాగను, ఈ టీ అయితే మాత్రం చాలా ఇష్టం. అందులోని మసాలా టీ అయితే ఈ కాలంలో చాలా బాగుంటుంది. అందులో తులసి, అల్లం అది అన్నీ వేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కడికి వెళ్ళొచ్చినా బయటికి వెళ్ళొచ్చినా ఏం తిన్నా ఏం చేసినా కొంచెం ఒక కప్పు టీ తాగామంటే చాలా రిలాక్స్గా ఉంటుంది కదా. ఒక రెండు మూడు బిస్కెట్లు తింటే ఇంకా బాగుంటుంది దాంతోపాటు. టేస్టీ టేస్టీగా masala chai అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేనైతే ఇప్పుడు హాయిగా టీ తాగేస్తున్నాను ఈవినింగ్ టైంలో.
దీని ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.